chat GPT అంటే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండేటువంటి పరికరాలు ఇప్పుడు వాడుకలో చాలా ఉన్నాయి. ఏవైతే ఉన్నాయో ఈ టూల్స్ అంటారు. ఈ చాట్ జీపీటీ లాగే జెమినీ అలాగే క్రాక్ అని ఈ మూడు చాలా ఎక్కువగా వాడకంలో ఉన్నాయి. ఈ చాట్ జీపీటీ గురించి నేను చెప్పాల్సిన అవసరం ఎందుకు పడిందంటే, గత 5 నెలల్లో 4 నెలల్లో అది డాక్టర్లకు ఒక కాంపిటీషన్లా తయారైందా అని డాక్టర్లు అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇందులో వాస్తవం కూడా లేకపోలేదు. జనవరి నెలలో ఒక చిన్న పాపకి దెబ్బ తగిలింది. వాళ్ళ అమ్మగారు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపించినట్టయితే పెద్ద ఇబ్బంది లేదండి, భయపడాల్సింది లేదని చెప్పడం. కానీ వారాల కొలది అవుతున్నా కూడా బాగా కాలేనప్పుడు ఆ తల్లి ప్రాణం క్రాక్ ఆశ్రయించింది. క్రాక్లో ఈ వివరాలన్నీ పెట్టగా చెప్పగా ఫ్రాక్చర్ ఉంది అని ఆమె ఆ క్రాక్ మెసేజ్ ఇచ్చింది. దానితో మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళను, డాక్టర్ దాన్ని నిజంగానే ఉందని చేసి ఒప్పుకొని దానికి మళ్ళీ చిన్న వైద్యం చేయడం కూడా జరిగింది. ఏదైనా ప్రమాదం అయితే జరగలేదు. రెండవది ఇంకో చిన్న ప్రాబ్లం. ఒక 7 సంవత్సరాల పిల్లాడికి గత సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఏవో చిన్న చిన్న నొప్పులు వచ్చాయి. తర్వాత తర్వాత నడవడంలో తేడా వచ్చింది. కాలు కొంచెం చిన్నంగా కురసగా అయిపోయిందని వాళ్ళ అమ్మగారు గ్రహించారు. అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే పెద్ద ప్రమాదం ఏం లేదు అని చెప్పడం జరిగిందని. ఇది అంతా మనం చెప్తున్న తాలూకా తల్లి తాలూకా వివరాలు. ఆ తర్వాత చాట్ జీపీటీని ఆశ్రయిస్తే చాట్ జీపీటీ ఇమీడియట్గా 2 సెకండ్లో టిదర్డ్ కార్డ్ సిండ్రోమ్ ఉందని ఆమె చెప్పడం జరిగిందని తెలిసింది. ఎంతవరకు అంటే దయచేసి అందరూ గమనించాలి, ఒక దగ్గర దగ్గర 7 డాక్టర్లు మిస్ అయిపోయిన దానిని చాట్ జీపీటీ 2 నిమిషాల్లో తేల్చిపడేసింది, డయాగ్నోస్ చెప్పింది అని వార్తల్లో వచ్చింది. అది డెఫినెట్గా ఏదైతే ఉందో ఈ డాక్టర్ల వర్గానికి కొంత డ్యామేజింగ్గా కానీ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే 7 డాక్టర్లు 8 డాక్టర్లు సీనియర్లు కూడా మిస్ అయిపోవడానికి ఆస్కారం ఉందా? అయితే మరి ఇది ఏదైతే చాట్ జీపీటీలో చెప్పిన దాన్ని తీసిపడేయడానికి లేదు. అయితే ఇక్కడ 2 వివరాలు ఏమిటంటే, చాట్ జీపీటీలో వచ్చిన తర్వాత మళ్ళీ వేరే న్యూరోసర్జన్ దగ్గరికి వెళ్ళడం, ఆయన దానికి ఆపరేషన్ చేయటం జరిగింది. ఇప్పుడు ఆ బాబు కోలుకుంటున్నాడని కూడా మనకు తెలిసింది. ఇక్కడ 2 వివరాలు ఏంటైతే చెప్పానో, చాట్ జీపీటీ అన్నది ఒక మానవుడు తయారు చేసినటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే కృత్రిమ మేధ మీద ఆధారపడి ఉండే ఒక పరికరం. నా ఆలోచన ప్రకారం ఏమిటంటే, కృత్రిమ మేధ ఏ రోజు కూడా భగవంతుడు ఇచ్చినటువంటి న్యాచురల్ మేధాని అధిగమిస్తుంది అని నేనైతే అనుకోవటం లేదు. ఇప్పుడు మాటకి ఆ డయాగ్నోసిస్ అయింది, తర్వాత మళ్ళీ సర్జరీ డాక్టర్ గారు చేశారు.
అయితే ఈ మధ్యకాలంలో ఇంకొక ఆయన మన దీనికి వచ్చాడు, ఎలాన్ మస్క్ గారు. ఆయన కొన్ని రోజుల నుంచి ఒక విషయం ఏం చెప్తున్నారంటే, ఒక 5-6 సంవత్సరాల్లో అసలు రోబోలే అన్ని డాక్టర్ల తాలూకు గొప్ప సర్జన్లు, సీనియర్ సర్జన్ల తాలూకు పనితనాన్ని కూడా తీసిపడేసేటువంటి రోజులు వస్తున్నాయి అని ఆయన ఒక ఇది ఇచ్చాడు, ప్రిమానిషన్. ఇది చూడాలి రాబోయే రోజులు ఎలా ఉంటుంది, అన్ని రోబోలు చేస్తాయి, రోబోలకు ఎవరు నేర్పుతారు చేయమని, అంత ప్రెసిషన్ చూడాలి. అదే కాకుండా ఈ సర్జరీ చేసే మన ముందు ఒక రెండు విషయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఆంగ్లంలో ఒక సామెత ఉంది, last doctor is the best doctor. ఏ విధంగా అడగండి మీరు, ఎందుకంటే అప్పటికి లక్షణాలన్నీ ప్రస్ఫుటంగా ఉంటాయి, ఎన్నో వైద్యాలు చేసి ఉంటారు, అవన్నీ ఏది సరిపోలేదు. ముందు అయితే నడిచినప్పుడు అంత కాళ్ళు తేడా రాకపోవచ్చును, ఒక కాలు రెండు కాళ్ళలో ఏదైతే ఉందో తేడా, షార్ట్నెస్ అన్నది అప్పుడే కనబడవచ్చు, ఎక్స్రేలు ఎన్నో మొదట్లో సరిగ్గా కనబడకపోవచ్చు. ఇట్లా ఎన్నో అడ్వాంటేజ్లు ఉన్నాయి లాస్ట్ది. అంటే అక్కడ చాట్ జీపీటీ అనేది లాస్ట్ doctor లాగా అయిందిగా, అందువల్ల అడ్వాంటేజ్. మామూలు వైద్యశాస్త్రంలో కూడా మా దగ్గర కూడా ముందు ఎక్కడో ఒక 5-6 మంది డాక్టర్కి వెళ్ళిన తర్వాత 6వ doctor 7వ డాక్టర్గా మా దగ్గరకు వచ్చినప్పుడు లక్షణాలు, సైన్సు, సిమ్టమ్స్ అంటాం, అవన్నీ ప్రస్ఫుటంగా ఉండేసరికి డయాగ్నోస్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మళ్ళీ గత 10 రోజుల్లోనే ఇంకో రెండు విషయాలు వచ్చాయి. సేమ్ అగైన్ చాట్ జీపీటీనే. ఏమిటది? ఒక లేడీ doctor దగ్గరికి వెళ్ళి ఏమంటే కీళ్ళ నొప్పులు అని చెప్పడం జరిగిందట. దయచేసి అందరూ ఇది వివరాలు వినండి. డాక్టర్లు అందరూ చూసి కీళ్ళ నొప్పులేనండి, ఇది పెద్ద ప్రమాదం లేదు, భయపడాల్సిందని చెప్పడం జరిగింది. ఇంకా తగ్గటం లేదు. సరిగదా, ఇంత లోపల ఆమె కొన్ని ఆకలి తక్కువ అవడం, బరువు తగ్గడం కూడా జరిగిందట. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టు మన దగ్గర లేదు, మన దగ్గర వచ్చిన మెన్షన్ ఏదైతే ప్రెస్లో వచ్చిందో దాని ప్రకారం ఈసారి డైరెక్ట్గా చాట్ జీపీటీగా వివరాలన్నీ పెడితే నీ క్యాన్సర్ ఉంది సుమా అని డయాగ్నోజ్ చేశారట. క్యాన్సర్ అంటే ఎవరు కూడా సంతోషకరమైన మాట కాదు. అది చివరికి ఏం తెలియందంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక రకమైనటువంటి నాన్ హాడ్జ్కిన్స్ లింఫోమా అని ఒక డయాగ్నోస్ వచ్చింది. లక్కీగా నాన్ హాడ్జ్కిన్స్ లింఫోమా ఏంటంటే ఫలితాలు ముందుగా డయాగ్నోస్ చేసినట్టయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ కూడా నేను చెప్పేది డాక్టర్గా ఏమిటంటే, డాక్టర్ల తాలూకా గణాన్ని వాళ్ళని అందరినీ నేను వెనకేసుకుని రాపోయినా కానీ ఇక్కడ వివరాలు గమనించాల్సింది ఏమిటంటే ఈ వెయిట్ తగ్గిపోవడం, ఆకలి తగ్గడం, మిగతా వివరాలు అయితే ఉన్నాయో డెఫినెట్గా మిగతా డాక్టర్లు కూడా గుర్తించే వాళ్ళేమో. ముందు ఒక్కరినొకరు మామూలు నొప్పులు జాయింట్ పెయిన్స్లో ఎవరు మాత్రం క్యాన్సర్ అని డయాగ్నోస్ పెడతారు. ఇదొకటి. నాలుగోది, ఇంకా ఒక వ్యక్తి ఎక్సర్సైజ్ చేస్తారు. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఆ రోజు చాలా వీక్ అయిపోయారు. ఏమిటి వీక్, ఎందుకు నేను ఎలాగ వీక్ అయిపోయానని డాక్టర్ దగ్గరికి వెళ్తే పెద్ద ప్రమాదం లేదు, ఈరోజు ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారు అందుకే మీకు కష్టం వచ్చింది అని చెప్పారట.
సేమ్ మళ్ళీ చాట్ జీపీటీలో పెడితే నీకు ర్యాప్డోమయోలైసిస్ అంటే కండరాలు ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కండరాలు ఏదైతే ఉందో డ్యామేజ్ అయ్యి దాని లోపల ఈ మూత్రంలో ఈ తాలూకు కొన్ని కనబడుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు నీకు వచ్చాయి కాబట్టి నువ్వు ఎక్సర్సైజ్ అంత ఎక్కువ చేయకూడదు, కొంచెం లిమిట్గా చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ వివరాలు ఎందుకు నేను చెప్పానంటే ఇవన్నీ కూడా 4 నెలల్లో వచ్చినవే. అంటే చూస్తూ చూస్తూ ఉంటే ఇంక ఇంక ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎందుకంటే టెక్నాలజీ ఉంది. ఇప్పుడు ఈ చాట్ జీపీటీ లేకపోతే జెమినీ ఇవన్నీ ప్రతి మొబైల్ ఫోన్లో కూడా చేసుకోవచ్చు నాకు తెలిసిన సమాచారం ప్రకారం. అలాంటప్పుడు ఇంకా పేషెంట్లు ఏమిటంటే ఒక స్టేజ్ తర్వాత వాళ్ళకి ఇప్పుడే మామూలుగా ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో సెకండ్ ఒపీనియన్ అన్న సాంప్రదాయం చాలా ఎక్కువైంది. ఏ డాక్టర్ పేషెంట్ కూడా ఏ డాక్టర్ దగ్గర ఒకేసారి అన్ని ఒపీనియన్ తీసుకోవడం, వాళ్ళు చెప్పిన నమ్మడం అన్నది తక్కువ అయిపోయింది శాతం. సరే, అది వాళ్ళ హక్కు, ఎవరు కాదనలేరు. అలాంటప్పుడు ఇంకా ఏదన్నా చిన్నదానికి ఇంకా చాట్ జీపీటీని ఆశ్రయించడం అవసరం అవుతుంటుంది. ఇక్కడ నా అభిప్రాయం ఏమిటంటే ఇక్కడ పెద్ద పెద్ద సంస్థల హాస్పిటల్లో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది వాడకం అనేది ఆల్రెడీ మొదలైంది. ఇంకా పెద్ద ఎత్తున మొదలాల్సి ఉంటుందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వాడాలి? ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక వ్యాధి క్యాన్సరే అనుకోండి, వాళ్ళ చుట్టాలు బంధువుల్లో వచ్చింది, దానివలన ఫ్యామిలీ హెరిడిటరీగా వచ్చేదానికి ఆస్కారం ఉందని శాస్త్రం చెప్తుంది కదా. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి మనం ఒకసారి చాట్ జీపీటీని డాక్టర్గా ఉండి కూడా చాట్ జీపీటీని ఆశ్రయించి ఏమన్నా అవకాశం ఉందని అంటే, ఎందుకంటే ఈ రోజుల్లో యుగం అంతా కూడా పాతకాలంలో పూర్తిగా లక్షణాలన్నీ ప్రస్ఫుటంగా కనబడిన తర్వాత డయాగ్నోజ్ చేసి వైద్యం చేసే రోజులు పోయినాయి, పోతాయి. ఇంకా ఇప్పుడు ఏమిటి, ముందే ఉండాలి, ప్రొయాక్టివ్ ప్రొమానిషన్ అంటే ఏమిటి, వస్తుందేమో అని. నిన్నే ఒకటి చదువుతూ ఉన్నాను. ఇప్పుడు మాటకు పార్కిన్సన్ వ్యాధి అన్నది, ఆల్జిమర్స్ వ్యాధి అనేది న్యూరో డిజనరేటివ్ డిజీజెస్. అంటే ఏదో కారణాల వల్ల మెదడులో వచ్చిన మార్పుల వల్ల కణాల సముదాయంలో వచ్చిన మార్పులు. ఇప్పుడు పార్కిన్సన్ వ్యాధి గురించి ఒక చిన్న బయోమార్కర్ టెస్ట్ చేసినట్టయితే దాని పేరు ఆల్ఫా సైన్యూక్లిన్. 20-25 సంవత్సరాల ముందు పార్కిన్సన్ వ్యాధి రాకముందే పసిగట్టగలదట. అంటే ఎంత గొప్ప పరీక్ష. అలాగే ఇంకొక ఆల్ఫా ఏబీ ప్రోటీన్ అని ఒకటి చేయటం వల్ల ఆల్జిమర్స్ వ్యాధి కూడా వచ్చే ముందు కనీసం 17 సంవత్సరాల ముందు దానిని ఇలాంటి బయోమార్కర్ వల్లే దాన్ని పసిగట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏది ఆల్జిమర్స్ వ్యాధి వచ్చి పూర్తిగా జ్ఞాపకశక్తి కోల్పోయి ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఆల్జిమర్స్ వ్యాధిని నేను దాన్ని డయాగ్నోజ్ చేయడం గొప్ప కాదు కదా. ఇలాంటి విషయాలు ఉన్న దృష్ట్యా ఇలాంటి అనుమానం వచ్చినప్పుడు పేషెంట్ ఎవరైతే ఎక్కువ పర్సిస్టెంట్గా వాళ్ళకి ఇంకా మనం సంతృప్తిపరచలేనప్పుడు ఎన్నోసార్లు మనం చూస్తూ ఉంటాం అవుట్ పేషెంట్లో వాళ్ళు బ్యాక్ ఏక్ ఉందంటారు, లేకపోతే నెక్ పెయిన్ ఉందంటారు, ఎంఆర్ఐ చేసిన తర్వాత కూడా నార్మల్గా ఉండి పేషెంట్లో సంతృప్తిపరచడం జరిగినప్పుడు ఇలాంటప్పుడు అడగడం తప్పేం లేదో నాకు అనిపిస్తూ ఉంది.
ఉదాహరణకి 87లో నేను హైదరాబాద్ వచ్చినప్పుడు సిటీ స్కాన్ ఒకటే ఉండేది, తర్వాత ఎంఆర్ఐ వచ్చింది, తర్వాత ఇప్పుడు పెట్ స్కాన్ వచ్చింది. ఇప్పుడు ఆ విధంగా ఇంకా ఈ chat GPT, Gemini లేకపోతే ఏదైనా క్రోక్ కానీ కూడా ప్రతి హాస్పిటల్లో ఉండాల్సిన సమయం వచ్చిందా అని నాకు అనిపిస్తుంది. మొత్తం మీద నా ఆలోచన ఏమిటంటే, టెక్నాలజీని అడ్వాంటేజ్ ఎలాగైతే మనం తీసుకుంటున్నామో, కొత్త కొత్త పరికరాలు, సాధనాలు, మైక్రోస్కోపు, క్యూసా లాగే దీనిని కూడా మనం చేసినట్టయితే ఇది వన్ అప్మ్యాన్షిప్ కాకుండా ఈ రెండు తాలూకు ఈ టెక్నాలజీ తర్వాత doctor తాలూకు మేధో సంపత్తి తాలూకా సంఘీభావం వల్ల పేషెంట్కి డయాగ్నోసిస్ అన్నది తొందరగా చేయటం, ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి దోహదకారి అవుతుందని నా ఆలోచన.